ఏమండి?
ఓ వచ్చావా?
పాలు.
ఈరోజు పొద్దున్న హడావిడి నుంచి కొంచెం నాకు టైర్డ్ బాగుంది, కాళ్ళు చేతులు హెడేక్ చాలా ఉంది. సరేనా? చాలా అలసిపోయాను ఈరోజు. ఓకే, బాగా నిద్ర కూడా వస్తుంది, పడుకుంటాను. సరేనా? నువ్వు కూడా లైట్ ఆఫ్ చేసి పడుకో.
ఏంటండి ఈరోజు మన ఫస్ట్ నైట్ కదా, ఫస్ట్ నైట్ అని నేను రూమ్లోకి వస్తే ఇలా మాట్లాడుతున్నారు ఏంటండి?
ఈరోజు చేయాలని రూల్ ఏముంది? ఈరోజు కాకుండా రేపు, రేపు కాకుండా వీళ్ళు కూడా చేసుకోవచ్చు. అది మన మీద ఉంది, అది అర్థం చేసుకో ప్లీజ్.
సరేనండి.
సరేనా? Bye, good night.
ఈయనేంటి ఇలా మాట్లాడుతుండు? ఫస్ట్ నైట్ అని రూమ్కి వస్తే తలనొస్తుంది, కాళ్ళు నొస్తున్నాయి, అక్కడ ఇక్కడ తిరిగి టైర్డ్ అయిపోయినా అంటుండు. రేపు చేద్దాము అని అంటుండు కదా, చూద్దాం రేపు ఆలోచిద్దాం, ఇప్పుడైతే పడుకుంటా.
ఏమే, ఏం చేస్తున్నావు?
తుడుస్తున్నాను, అంతా క్లీన్ చేస్తున్నా.
టిఫిన్ రెడీ అయిందా?
అయిందండి.
సరే, తొందరగా తీసుకోరా, ఆఫీస్ లేట్ అవుతుంది.
సరే సరే తీసుకొస్తాను.
ఇగో ప్లేట్ తీసుకోపో.
సరేనండి.
సరే నేను వెళ్ళేస్తాను, సరేనా?
సరే అండి.
ఆఫీస్కి లేట్ అవుతుంది, సరేనా?
సరేనండి.
జాగ్రత్త.
సరే. ఏమండి, సాయంత్రం వచ్చేటప్పుడు మల్లెపూలు తీసుకురండి,
సరే తీసుకొస్తా.
మర్చిపోకండి.
సరే సరే.
హలో, బాగున్నావానే?
ఆ బాగున్నా. ఏంది నాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు? ఎలా ఉన్నావు అక్కడ, బాగుందా?
ఏం బాగుండుడో ఏమో దానికి.
ఎందుకే, ఏమైంది?
ఏం కాలే కానీ అసలు చెప్పడము వీలు కాలేదు. అసలు సడన్గా జరిగిపోయింది పెళ్ళి.
అవునా? అవును, ఇక్కడ ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ వద్దాం అనుకుంటున్నా నేను దగ్గరికి.
ఎప్పుడు వస్తావే?
కొంచెం టైం పడుతుంది, నీకు ఫోన్ చేస్తాను నేను.
సరే, ఒక రోజు ముందు ఫోన్ చెయ్యి. మా ఆయన కూడా ఆఫీస్కి వెళ్తుండు కదా, ఆయన నా రోజు ఉండమని చెప్తా, ఒక రోజు లీవ్ తీసుకోమని చెప్తా. నువ్వు వచ్చే రోజు ఒక రోజు ముందు చెయ్యి.
సరే చేస్తానే.
సరేనే.
సరే మరి బాయ్, ఉంటానే.
సరే, బాయ్. ఈయన వచ్చినట్టున్నాడు.
ఈరోజు చాలా ట్రాఫిక్, చాలా అలసిపోయినా ఈ ట్రాఫిక్కి.
ఏమైందండి?
ఈ బ్యాక్ పెయిన్ కూర్చుని కూర్చుని.
మంచిదండి.
Thanks. ఇక్కడ రావే, ఆ టీవీ రిమోట్ ఇక్కడ.
ఏమైందండి?
పక్కన చెప్పు.
ఏమండి, నాకు నిద్ర వస్తుందండి.
చెప్పు. సరే నువ్వు వెళ్ళి పడుకో, నేను వస్తాను తర్వాత. టీవీ చూస్తున్నాను కదా, వస్తాను సరేనా?
సరేనండి.
నువ్వు వెళ్ళి పడుకో.
నేనేంటి ఇంత టైం అవుతుంది ఇంకా రాలేదు, ఏం చేస్తుండ్రు? ఇంకా చూస్తూనే ఉన్నాడు.
కుట్ర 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 కుట్ర. అరే హెల్ప్ చేయి, హెల్ప్ చేయి, హెల్ప్ చేయి. రే రే రే, కొట్టు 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 కొట్టు.
ఏమండి, ఏమైందండి?
ఏంటి జర ఆగు,
ఏమండి, ఇంత నైట్ అవుతుంది, పడుకోవా ఇంకా?
చెప్పు. ఏంటి నీ బాధ?
పడుకుంది.
హెల్ప్ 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 హెల్ప్. అరే కొట్టు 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 కొట్టు. అరే సైడ్కి రా, సైడ్కి రా. రే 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 రే.
ఏమండి ఏమండి, ఇంత టైం అవుతుంది ఇంకా ఆడుకుంటారు ఏంటండి?
ఏంటి
పడుకుందాం రండి,
నువ్వు పడుకో రాదు, నేను వస్తాలే.
రండి. ఇంత టైం అవుతుంది ఇంకా చూడడం ఏంటి?
నేను వస్తున్నా, వెళ్ళు పడుకో, నువ్వు పడుకో, వస్తా పడుకో.
ఎప్పుడు వస్తారు?
ఊరికే సతాయించకు, పో పడుకోపో పో. చెప్పినా కదా,
ఏంటండి ఇట్లా మాట్లాడుతుర్రు?
చెప్తే వినాలి.
సరే.
హెల్ప్ చేయి, హెల్ప్ చేయి, హెల్ప్
ఈయనేంటి ఎప్పుడు ఇదే ఆటనా? ఈరోజు కలుద్దామన్నాడు, ఈరోజు కూడా అట్లా ఆట మీద పడుతుండు. మల్లెపూలు తీసుకురమ్మని చెప్పిన, మరి తీసుకొచ్చిండా తీసుకురాలేదా ఏది చెప్పలేదు. వచ్చిండు, కూర్చున్నాడు, గేమ్ ఆడుతుండు, కాసేపు టీవీ చూసిండు. వెళ్దాం మరి, నిన్ననన్నా మరి కలవలేదు, ఈ రోజన్నా మాట్లాడదాం తనతోటి అన్నది కూడా ఏది లేదు. నా బాధను ఆయనకి ఎందుకు ఎట్లా చెప్పాలి, ఆయనకి ఎందుకు అర్థమవుతలేదు. ఇంకా కూడా ఇట్లా చేస్తుండు. ఏం చేయాలి? సర్లే ఆయన ఇష్టం, నేనైతే పడుకుంటున్నా. అర్థం చేసుకుంటలేను నా బాధ. ఏమండి ఏమండి,
చెప్పవే.
టిఫిన్ రెడీ అయిందండి.
రెడీ చేసినావా?
చేసిన.
సరే తొందరగా తీసుకోరా.
సరే సరే, అదే డ్యూటీకి టైం అవుతుంది.
ఎంతసేపు?
వస్తున్నా వస్తున్నా,
తొందర చేయి.
అయిపోయిందండి. ఏమండి, మీకు నిన్న ఒక విషయం చెప్పడం మర్చిపోయినండి.
ఏంటి?
మా ఫ్రెండ్ ఈరోజు వస్తుంది, వస్తాను ఫోన్ చేసిందండి.
సరే
మీకు ఏమన్నా పర్మిషన్ ఉంటే ఒక 1 అవర్ సార్ని అడిగి వస్తారా?
ఇగో నాకు పర్మిషన్ అయితే ఏమి ఇయ్యరు, నాకు వర్క్ చాలా ఉంది ఆఫీస్లో, సరేనా? ఏమైనా ఉంటే మీ ఫ్రెండ్తో నువ్వే చూసుకో, సరేనా? నాకైతే ఏం చెప్పకు,
అది ఫోన్ చేస్తే మిమ్మల్ని ఉండమంటా అని చెప్పినా అండి.
ప్లీజ్ అర్థం చేసుకో, నాకు వర్క్ చాలా ఉంది ఆఫీస్లో, సరేనా?
ఒక 1 అవర్ కూడా దొరకదా అండి టైం?
చూస్తా, ఒకవేళ నాకు పర్మిషన్ ఇస్తే వస్తా, ఓకేనా?
సరే అండి.
ఇంకా ఏమైనా ఉందా?
ఏం లేదండి.
సరే.
ఈయన ఏంది ఇట్లా చేస్తుండు? పువ్వులు తెమ్మన్నా పువ్వులు తెస్తలేడు, కలిసి ఉందామన్నా కలిసి వస్తలేడు. ఇప్పుడు వచ్చిండా కథ మా ఫోన్ పట్టుకోవడం, ఆడడం, లేకుంటే టీవీ చూడడం, రావడం, పడుకోవడం అంతేనైంది. ఎన్నిసార్లు చెప్పినా ఏది కానీ పట్టించుకోవడం లేదు, నా గురించే పట్టించుకోవడం లేదు. ఎట్లనో ఏమో ఈయనకుతోని ఏం చెప్పాలి. ఈయన మళ్ళీ వచ్చిండా? ఎవరు, మా ఫ్రెండా లేకుంటే ఈయన వచ్చిండా? చూద్దాం.
హాయ్ సిరి, బాగున్నావా?
హాయ్, బాగున్నావా? చాలా రోజులు నిన్ను చూడక.
కూర్చో.
మీ ఆయన ఉన్నాడా? అవునని
ఆఫీస్కి వెళ్ళిందే.
అయ్యో ఉండమని చెప్పినాం కదా నే.
ఉండమని చెప్పినాం కానీ ఆఫీస్లో 1 అవర్ టైం ఇస్తే వస్తా అన్నాడు.
నువ్వు బాగున్నావా? మరి చాలా రోజులైతే చూడక నిన్ను.
బాగున్నా, నువ్వు బాగున్నావా?
అబ్బో చిన్నప్పుడు ఎన్ని ఆటలాడుకున్నాం మనం, ఇప్పుడు కలుసుకున్నాం మనం.
అవును చాలా. ఎందుకంటే టైం రావాలి కదనే.
ఇది రెంట్ తీసుకుంటారా లేకపోతే మన సొంత ఇల్లేనా? ఇది సొంత ఇల్లేనా?
సొంత ఇల్లే.
బాగుంది ఇల్లు.
చెప్పే ఇంకా విశేషాలు.
ఇంకా చెప్పే నువ్వే, కొత్త పెళ్ళైంది, ఎట్లుంటారు, బాగుంటురా మరి?
ఏం బాగుంటుడో ఏమోనే, ఏం చెప్పను నీకు ఆయన గురించి.
ఎందుకు ఏమైంది? ఎందుకు ఏమైంది మంచిగా?
ఆఫీస్కి వెళ్తాడు, వస్తాడు, ఇక్కడ కూర్చుంటాడు, ఫోన్ ఆడతాడు, ఎప్పుడు ఫోనే, లేకుంటే టీవీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయనకి నిద్ర వచ్చేదాకా టీవీ, ఫోన్ అంతే. వస్తాడా సైలెంట్గా పడుకుంటాడు. నేను పోయి ఏమండి అన్నా అని కూడా అసలు ఉలకడు కూడా, పడుకో నాకు టైర్డ్ అయిపోయినా అటు ఇటు తిరిగాను అంటాడే.
అయ్యో అట్లెందుకు? ఏమైనా ప్రాబ్లం గిట్ల ఉందట ఆయనకి, లేకపోతే ఎట్లా?
ఏం చేయని మరి, ఆయన ఇట్లా బిహేవ్ చేస్తుండు.
ఎన్ని రోజుల నుంచి అవుతుంది ఇట్లా మరి?
ఇట్లా దాదాపుగా 7-8 సార్లు ట్రై చేసిండే, అసలు ఆ మనిషిలో చలనం అనేదే లేదు.
అయ్యో ఒకసారి అడగకపోతే మరి డైరెక్ట్.
చేయమని డైరెక్ట్ అడుగుతానే.
అయినా మగవాళ్ళ విషయాలు మనతో ఏం చెప్పుకుంటారో, చెప్పుకోరు వాళ్ళు, ఏదైనా దాచుకుంటారు.
ఆహా, భార్యకి చెప్పుకోవాలి, దాచుకోవడం కాదు. భార్య దగ్గర అన్నీ చెప్పుకుంటేనే కదా తన ప్రాబ్లం ఏందని తెలుస్తుంది.
అదే నిజమేనే. ఒక మంచి డాక్టర్ దగ్గరికి ఇట్లా పోతే ఏం ప్రాబ్లమో చెప్తారు అన్నయ్య గురించి, సరేనా?
సరేనా, వచ్చినాక డ్యూటీకి వెళ్ళేసి వస్తాడు కదా ఈవినింగ్, వచ్చినాక అడిగి చూస్తా ఏమంటాడో.
ఉమ్,
డైరెక్ట్ అడగడం కూడా బాగుండదు కదా, ఒకసారి అయితే ట్రై చేస్తా మేబీ.
అవును. సరేలే.
ఇంకా నీ విశేషాలు? అన్నయ్య బాగున్నాడా?
ఆ అన్నయ్య బాగానే ఉన్నాడు.
అవునా?
అందరికి అందరు మంచిగానే ఉన్నారు ఇంట్లో ఇక.
ఇంకా విశేషాలు ఏంటి?
ఇక ఏం లేదే, ఇక ఎప్పుడు సార్ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు, నేను కూడా వెళ్తూ ఉంటా. ఇక నిన్న అర్థం అనిపించింది, నేను చాలా రోజులు చూడక నిన్ను, పెళ్ళి కూడా రాలేకపోయినా కదా, చెప్పలేరు కదా నాకు మీరు. అందుకే ఇప్పుడు చూద్దామని ఇక్కడ దాకా వచ్చినాయి ఇక, కానీ సార్ లేకపోయా.
సరేనే, నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నా.
ఏంటిది?
నీకు ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిందంట కదనే?
అవును అయ్యింది.
ఇంత తొందరనే అయింది?
ఎంత తొందరగా అయిందంటే మేము ఇక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఎవరి ప్రాబ్లం ఉందో అక్కడ వాళ్ళు చెప్తారు కదా.
నేను అన్నయ్య సాయంత్రం వచ్చినాక మాట్లాడతా. డైరెక్ట్ చెప్తే కూడా ఆయన రాడు.
అవును.
ఆయనతో మాట్లాడి డాక్టర్ను కలుస్తా.
ఉమ్,
మేబీ నువ్వు కూడా నీకు తెలిసిన డాక్టర్లు ఉన్నారు కదనే, వాళ్ళని కూడా తెలుసుకో.
అవును తెలుసుకో.
తెలుసుకొని నాకు కాల్ చేస్తే నేను అన్నయ్యని తీసుకొని వెళ్తా.
సరే చెప్తా నేను.
సరేనే.
ఉమ్,
ఇంకా
ఇంకేం లేదు, చెప్పే ఇక నువ్వే.
సరేనే, నేను అసలు మాటలో మాట మర్చిపోయినా. తిందాం రావే,
ఏ తినే వచ్చింది ఇంటికాడ.
ఇద్దరం కలిసి తిందాం రావే.
ఏ నాకు మళ్ళీ టైం అవుతుంది, జల్దీ పోవాలి ఇంటికాడ అన్నయ్య వెయిట్ చేస్తుంది.
సరే కానీ కనీసం మంచినీళ్ళు తెస్తా, తాగెళ్దువు.
సరే.
సరేనా?
సరేనా, పోతున్నా, బాయ్. సరేనా?
సరే బాయ్, జాగ్రత్త.
సరే, జాగ్రత్తగా ఉండు, సరేనా?
సరే, నేను చెప్పింది అయితే మర్చిపోకు.
సరే, బాయ్. ఓకే, ఫోన్ చేస్తా, సరేనా?
బాయ్.
బాయ్.
సరే బాయ్. నేను వచ్చినట్టున్నాడు. ఏమండి వాటర్? ఏమండి రాగానే మళ్ళీ ఆట స్టార్ట్ చేసిరా?
ఏమైంది?
ఈరోజైనా మల్లెపూలు తెచ్చిరా లేదా?
ఈరోజు కూడా చాలా టైట్ ఉన్నా, ప్లీజ్ ఏం అడగకు నాకు ఈరోజు, సరేనా?
మల్లెపూలు దానికి టైట్ గానికి ఇబ్బంది ఏముందండి?
అర్థం చేసుకో, ఆఫీస్ వర్క్ చాలా ఉంది, ఆ టెన్షన్స్ ఎక్కువ ఉంది. నీకు మల్లెపూలు పడింది ఏంటి?
సరే అక్కడ టెన్షన్స్ ఎక్కువ ఉండే వస్తున్నాం, ఇక్కడ రాగానే టీవీ పెట్టుకోవడం, ఫోన్ చూడడము, ఇది టైర్డ్ అయిపోతలేరా మీరు కూడా?
ఇప్పుడు ఏం చేయమంటావు?
మల్లెపూలు తీసుకొచ్చిరా అని అడుగుతున్నా.
ఇప్పుడు తేనా పోయి?
ఇప్పుడు పోయి తెస్తారా? రాగా గుర్తుకు లేదా అండి? ఇప్పుడేం పోతారు?
చెప్పినా కదా మర్చిపోయినా అని, ఎందుకు ఇంత తల తింటున్నావు మళ్ళీ?
సరేనండి, సరే మర్చిపోయినట్టు కదా. సరే.
సరే అది చూసుకో.
ఈయనేంటి నేను పువ్వులు తీసుకురమ్మని నిన్న చెప్తే నిన్న తీసుకురాలేదు, ఈ రోజు చెప్తే ఈ రోజు కూడా తీసుకురాలేదు. ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తుండు? రాగానే ఫోను లేకుంటే టీవీ, అసలు ఈయన ఏంటో నాకు అర్థమవుతలేదు. ఈరోజు ఖచ్చితంగా డైరెక్ట్ అడుగుతా నేను, అసలుకి నా గురించి పట్టించుకోవడం లేదు. రండి.
ఎందుకు అట్లా దిమాగ్ ఖరాబ్ చేస్తావు మళ్ళీ? పో పడుకోపో నేను
ఎందుకండి ఇట్లా చేస్తారు మీరు?
చెప్తే విన్నావా? ఇక
కాదండి,
ఏంది పండుకోమంటే మళ్ళీ ఇక్కడ వచ్చి కూర్చుంటున్నావు?
చిన్న విషయం చెప్తానండి మీకు.
ఏంటది చెప్పు.
ఏం లేదండి, మనం డాక్టర్ని కలుద్దామండి ఒకసారి.
డాక్టరా? ఎందుకు, ఏమైంది నీకు? ఏమైనా అయిందా ఏంటి?
నాకేం కాలేదండి, ఒకసారి మనం చూపించుకుందాం.
మళ్ళీ
ఏంటిదని
దేని గురించి, ఎవరి గురించి అసలు చూపిస్తామంటున్నావు?
ఎవరి గురించి కాదండి, ఒకసారి అయితే కలిస్తే సరిపోతుంది కదా.
అదే దేని గురించి కలుస్తావు?
ఒకసారి టెస్ట్ చేయించుకుందామండి, ఏమైతుంది చేయించుకోనికి.
టెస్టా? ఏమైందని టెస్ట్ చేయడానికి? మూడు పూటలు తింటున్నాను, వస్తున్నాను, ఆఫీస్కి వెళ్తున్నాను, వస్తున్నా, పండుకుంటున్నాను, ఇంకేమైంది? హెల్త్ బాగానే ఉంది కదా నాది.
ఎందుకండి ఇట్లా చేస్తుర్రు మీరు? అసలు అర్థం చేసుకున్నారు, కసిరించుకుంటున్నారు నన్ను. నేనంటే ఇష్టం లేదా నీకు? లేకుంటే నీకు ఎవరైనా ఉన్నారా చెప్పండి. ఎప్పుడు కలుద్దామన్నా ఎప్పుడు ఏదో ఒకటి టైర్డ్ అయినా నేను ఫోన్ చూడడం, లేకుంటే టీవీ చూడడము, పడుకోవడం అంతే, నీ డ్యూటీకి వెళ్ళిపోతున్నావు. నా గురించి పట్టించుకుంటున్నావా?
అట్లా ఏం కాదే, నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు అట్లాంటివి ఏం పెట్టుకోకు నువ్వు, సరేనా?
పిచ్చి పిచ్చి కాదండి, మరి నేనంటే ఇష్టం ఉన్నానా లేనా?
ఉన్నవే, కానీ నీకు చెప్తున్నా కదా ఆఫీస్లో చాలా వర్క్ ఉంటుందని.
మరి నేను ఉంటే ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నీకు ఆఫీస్లో వర్క్ ఉంటుంది కదా, ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్దామండి, అర్థం చేసుకోండి.
డాక్టర్ దగ్గర ఎందుకు అసలు అర్థం అవట్లేదు నాకు.
నీకేదో ఉందని నేను అంటలేనండి. మీరు వచ్చి ఇదే మీ పని చేసుకుంటారు, పడుకుంటారు, ఆఫీస్కి వెళ్తారు. ఒకసారి మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే అసలు నీకు నిద్ర లేకపోవడమా, లేకుంటే ఇంకేదైనా ఉంటే ప్రాబ్లం ఉంటే చెప్తుంది కదండి, మన గురించే కదా డాక్టర్ని కలిస్తే. చెప్పండి, అర్థం చేసుకోండి. లేకుంటే ఎవరైనా అమ్మాయి ఉందా నీకు చెప్పండి మరి అట్లనన్నా.
చిచి, అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు నీ మైండ్లో రానియకు, సరేనా?
నా మైండ్లోకి రావద్దంటే నువ్వు చెప్తే వినాలి కదండి, ఎందుకు అర్థం చేసుకోరు మీరు?
సరే, ఇంతగానం చెప్తున్నావు కదా, వెళ్దాంలే.
రేపు వెళ్దామా?
సరే వెళ్దాం.
ఏమంటే మా ఫ్రెండ్ కూడా వచ్చిందండి ఈరోజు,
వచ్చి వచ్చి వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయిందండి తను.
ఓహో, అయితే ఈ సలహా నీకు ఆమెనే ఇచ్చిందా?
తనకు తెలిసిన వాళ్ళు ఉన్నారంట, వెళ్దామండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండే కదా, వెళ్తే మనకు కూడా బాగుంటుంది, ఎట్లా అనేది కూడా దాని సజెషన్స్ ఇస్తుంది కదా.
సరేలే వెళ్దాంలే, నువ్వు అంతగానం చెప్తున్నావు కదా, ఇంకా మీ ఫ్రెండ్ కూడా చెప్పినట్టున్నావు కదా. సరే వెళ్దాం, రేపు వెళ్దాం.
సరేనండి.
సరే మంచిది.